ఈవినింగ్ టైంలో snacks లాగా ఈ సమోసా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సమోసా ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక బుట్టి తీసుకొని గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి అయినా పర్లేదు, మైదా అయినా పర్లేదు. వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇందులో మంచి నూనె వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు పోసుకొని చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి సాఫ్ట్గా అయ్యేంత వరకు. ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఇంకోసారి పిండిని కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పొడి పిండి చల్లుకొని చపాతీలాగా ఫామ్కోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నంత మందం వస్తే సరిపోతుంది. అన్నీ ఒకటేసారి రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పెంచు పెట్టి పెంచు వేడైన తర్వాత చపాతీలాగా కాల్చుకోవాలి. ఎక్కువ కాలనివ్వద్దు, లైట్గా కాల్చుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కటోర్లో మైదా పిండి వేసుకొని కొంచెం నీళ్ళేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇందాక కాల్చుకున్న చపాతీలన్నీ ఒకదానిపైన ఒకటేసి వరుసగా పెట్టుకొని సైడ్లో మొత్తం కట్ చేసుకోవాలి. మిగిలిన మధ్య భాగాన్ని రెండు పీసులుగా కట్ చేసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇందాక సైడ్లో కట్ చేసి పక్కన పెట్టిన పీసులను మొత్తం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకొని దాంట్లో నూనె వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక బుట్టి తీసుకొని సన్నగా తరిగిన క్యారెట్ని వేసుకోవాలి. దాంట్లో ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. రుచికి సరిపోయేంత కారం పొడి, కొద్దిగా పసుపు, ఇంత చాట్ మసాలా, కొద్దిగా ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. కలిపిన మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె వేడయింది. ఇందాక కట్ చేసి పక్కన పెట్టిన పీసులను మొత్తం దీంట్లో వేసి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఈ క్యారెట్ దాంట్లో వేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇంకోసారి కలుపుకోవాలి. ఇందాక సమోసా కోసం కట్ చేసి పెట్టిన పీసులు ఉన్నాయి కదా, అవి తీసుకొని కటోరలో కలుపుకున్న పిండిని దీనికి రాసి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తిప్పుకొని దీంట్లో ఇందాక క్యారెట్ మసాలా వేసుకొని దీన్ని ప్యాక్ చేయాలి. సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. అన్ని సమోసాలు ఇలానే చుట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది కాబట్టి దాంట్లో వేసి కలర్ చేంజ్ అయ్యేటట్టు అటు ఇటు తిప్పుకోండి. కలర్ మారిన సమోసాలు తీసి ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇంతేనండి, వేడి వేడి సమోసాలు రెడీ అయ్యాయి. సాస్తో కానీ మిర్చితో కానీ తింటే బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.